Hi everyone, welcome back my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ potatofry. నేను మా అత్తయ్య ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. నేను ఈ కర్రీ చేయటానికి ఒక అరకిలో బంగాళదుంపల్ని ఉడికించుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను అడుగు మందం ఉన్న ప్యాన్ని పెట్టుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీ అది చాలా ఓల్డ్ రెసిపీ, మేమైతే ఇంట్లో ఇలాగే చేసుకుంటాము. నూనె వేడైనాక హాఫ్ స్పూన్ మినప్పప్పు, మినప్పప్పు బాగా వేగినాక ఒక ఐదు వెల్లుల్లిని దంచుకొని వేసుకుంటున్నాను. ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని తాలింపుని బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ రోటీస్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది, ముద్దకూరలాగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు కూడా వేసుకున్నాను. పసుపు అది మనం తాలింపులో వేసుకుంటే ఏంటంటే బంగాళదుంపలకు అది బాగా ఈవెన్గా పడుతుంది పసుపు. ఇప్పుడు దుంపలు అవి ఉడికించుకొని ఉంచుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ దుంపలు అవి బాగా వేగితే కర్రీ అది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేమ్ అది పెంచుకొని కనుక వేయించుకుంటే అడుగు పడుతుంది, మనకి కర్రీ టేస్ట్ కూడా మారిపోతుంది, దుంపలు అవి మాడిపోతాయి. ఆల్రెడీ ఉడికించుకున్న దుంపలు కాబట్టి అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోగా నేను ఒక రెండు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఉంచుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. మీలో ఎంతమంది కర్రీ ఇలా చేసుకుంటారో నాకు లైక్ చేసి చెప్పండి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయ కూడా బాగా మగ్గే వరకు మనం స్లోగానే మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా మిక్స్ చేసే మిక్స్ చేసుకున్నామంటే దుంపలు అవి పేస్ట్ అయిపోతాయి. చూసారు కదా, బాగా వేగుతుంది. ఇలా వేయించుకుంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. అసలు వేసింది కూడా ఏమీ కనిపించట్లేదు, అంతా ముక్కకు పట్టేసింది ఉల్లిపాయ కూడా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే అడుగు మాడింది కూడా టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇప్పుడు కూరకు సరిపడా కారం, నేనైతే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను కదా, అందుకని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారం. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంకా నేను దీంట్లో ధనియాల పొడి కానీ జీరా పౌడర్ కానీ ఏమీ వేసుకోను. మా అత్తయ్య అయితే సేమ్ ఇలాగే చేస్తారు కర్రీని. చూసారు కదా, బాండ్లికి కూడా అసలు ఏం అంటుకోలేదు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలాగే ఉంటుంది కర్రీ, ముద్దకూరలాగా. మనం క్యాటరింగ్కి ఇచ్చినా కూడా Aloocurry అంటే ఇలాగే చేస్తారు. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. యమ్మీ యమ్మీ బంగాళదుంప ఫ్రై, బంగాళదుంప ఫ్రై అనుకోండి, లేకపోతే బంగాళదుంప కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.